Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, finally assistant loco pilot official notification అయితే వచ్చేసింది. రైల్వే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం 2025లో మొదటి నోటిఫికేషన్ వచ్చేసి అసిస్టెంట్ లోకో పైలట్ది అఫీషియల్గా రిలీజ్ అయితే చేసేసారన్నమాట. ప్రెసెంట్ నేను rrb సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాను. వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbsecunderabad.gov.in. So guys, ఇక్కడ స్క్రాల్ చేసి చూస్తే కనుక మీరు చూడండి, సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ నంబర్ 01/2025 బ్రాకెట్లో assistant loco pilot ALP detailed centralised employment notification. అలాగే ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్ది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చున్నాడు. అండ్ అలాగే అప్లికేషన్ లింక్ కూడా ఇచ్చున్నాడు అన్నమాట. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ చూడండి, click here for link, link will be live from నిన్న నైట్ నుంచి అయితే ఈ రోజు నుంచి 12 ఏప్రిల్ 12 నుంచి లింక్ అయితే అప్లికేషన్ లింక్ అయితే యాక్టివేట్ అయిపోయింది అన్నమాట. గైస్, ఇక్కడ మీ అందరికీ ఒక విషయం నేను చెబుతున్నాను, ఏ జోన్కైనా ఒకే అప్లికేషన్ పెట్టుకోవాలి, ఓకేనా? ఎనీ జోన్ సింగిల్ అప్లికేషన్ అన్నమాట. ఇలాంటి మిస్టేక్ అయితే చేయకండి. ఎవరైతే మొదటిసారి అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఒకే అప్లికేషన్ పెట్టుకోవాలన్నమాట. ఎనీ జోన్ సింగిల్ అప్లికేషన్ పెట్టుకోవాలి ఇది, ఓకే. అండ్ అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి విషయానికి వస్తే కనుక అసిస్టెంట్ లోకో పైలట్కి 10thతో పాటు ఐటీఐ లేదా డిప్లొమా లేదా బీటెక్, అలాగే ఎనీ టెక్నికల్ ఇంజనీరింగ్ డిగ్రీ ఉంటే కనుక మీరు అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లికేషన్ అయితే పెట్టుకోగలుగుతారు. సో డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది మీరు ఒక్కసారి తప్పకుండా డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చదివి అర్థం చేసుకున్న తర్వాత అప్లికేషన్ అయితే పెట్టుకోండి. నిదానంగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇక్కడ టైం చాలా అయితే ఉంది, ఓకేనా? మీరు ఎవ్వరు కంగారు పడకుండా నిదానంగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. చూడండి, date of indicative notice in employment నోటీస్లో వచ్చింది, మనందరికీ తెలిసిందే 29/3కి. అలాగే ఇక్కడ వచ్చేసి ఓపెనింగ్ డేట్, అప్లికేషన్ డేట్ వచ్చేసి 12 ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక క్లోజింగ్ డేట్ వచ్చేసి అప్లికేషన్ది 5వ నెల 11వ తారీఖు లాస్ట్ డేట్ అన్నమాట. అండ్ అలాగే ఇక్కడ last date application fee payment, కొంతమంది ఫీజు పేమెంట్ పెండింగ్లో ఉండిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ 13 తారీఖు వరకు, 5వ నెల 13 తారీఖు వరకు టైం ఉందన్నమాట, ఓకేనా? అండ్ అలాగే మోడిఫికేషన్ లింక్, ఇన్ కేస్ ఏమైనా అప్లికేషన్లో మిస్టేక్స్ అయితే కనుక మోడిఫికేషన్ లింక్ అనేది యాక్టివేట్ చేస్తారు. ఎప్పుడు 14 5వ నెల నుంచి 23 5వ నెల వరకు, 23వ తారీఖు వరకు ఈ లింక్ అయితే యాక్టివేట్ ఉంటుందన్నమాట. అప్పుడు ఎలాంటి కరెక్షన్స్ ఉన్నా సరే మీరు చేసుకోవచ్చు. అండ్ అలాగే గాయస్, ఇక్కడ అందరికీ చెబుతూ ఉన్నాను చూడండి, టోటల్ వేకెన్సీ వచ్చేసి 9,970 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఏజ్ వచ్చేసి యాజ్ ఆన్ 7వ నెల 1 2 7వ నెల 1వ తారీఖు 2025 వరకు ఏజ్ వచ్చేసి మీది 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఇది వచ్చేసి జనరల్ వాళ్ళకి, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి. మిగతా వాళ్ళు ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంకో 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. అండ్ అలాగే మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి A1. Assistant loco పైలట్కి మెడికల్లో సైట్ అనేది మీకు ఉండకూడదు అన్నమాట. మీకు సైట్ లేకపోతే కనుక మీరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్ట్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇది పే లెవెల్ విషయానికి వస్తే కనుక లెవెల్ 2 కింద వస్తుందన్నమాట. ఇనిషియల్ పే వచ్చేసి బేసిక్ పే అంటారు. ఇనిషియల్ పే వచ్చేసి ఇక్కడ మీకు స్టార్టింగ్లో 19,900 రూపాయలు అయితే ఉంటుంది. ఇది జస్ట్ బేసిక్ పే అన్నమాట. మిగతా అలౌన్సెస్ అన్నీ కలిపితే కనుక శాలరీ వచ్చేసి ఒక 40,000 వరకు వెళ్తుంది. ఇది శాలరీ మాత్రమే, దీంతో పాటు చాలా అలౌన్సెస్ అయితే ఉంటాయన్నమాట అసిస్టెంట్ లోకో పైలట్కి. సో రన్నింగ్ అలౌన్సెస్ అని చెప్పి ఇవన్నీ అలౌన్సెస్ కలిపితే కనుక శాలరీ వచ్చేసి ఒక 55,000 వరకు వెళ్తుందన్నమాట. ఇది క్లియర్. ఓకే, ఇక్కడ ఇదంతా పక్కన పెడితే కనుక గైస్ చూడండి, చాలామంది కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారన్నమాట. అవి ఏంటి అంటే ఇక్కడ మీరు signature and photo and signature విషయంలో చాలామంది చాలా మిస్టేక్స్ అయితే చేస్తుంటారు. వాళ్ళ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే అయిపోతూ ఉంటుందన్నమాట. సో దయచేసి మీ ఫోటో క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి, ఫోటో బ్యాక్గ్రౌండ్ వైట్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగే క్యాప్ వేసుకుని కానీ రంగురంగుల షర్ట్ వేసుకొని కానీ ఇలాంటి మిస్టేక్స్ అయితే ఫోటో తీసుకోకండి. అండ్ అలాగే రీసెంట్ది 2 మంత్స్ బిఫోర్ ఫోటో అయితే ఉండాలి. రీసెంట్ ఫోటో అయితే చాలా మంచిది. ఓకేనా. సో ఇది మీరు గమనించి అప్లికేషన్ అయితే పెట్టండి. అలాగే జాయినింగ్ ప్రాసెస్ ఎగ్జామ్ గురించి వీటన్నిటి గురించి ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ మనం అప్లికేషన్ సరిగ్గా పెట్టుకుంటే కదా మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్తాం. సో అందుకే అప్లికేషన్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. ఓకేనా. జనరల్ వాళ్ళు జనరల్ you're వాళ్ళు యూఆర్లో పెట్టుకోండి, లేదా ఈడబ్ల్యూఎస్లో పెట్టుకోండి, ఓబీసీ వాళ్ళు ఓబీసీలో పెట్టుకోండి, అలాగే ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఎస్సీ సర్టిఫికెట్ ఉంటే పెట్టుకోండి. ఓకేనా. ఎలాంటి సర్టిఫికెట్ మీ వద్ద లేకపోతే, ఉదాహరణకు ఓబీసీ వాళ్ళ దగ్గర ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికెట్ లేదు అనుకోండి, మీకు ఇవ్వట్లేదు అంటే కనుక మీరు యూఆర్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, అలా అన్నమాట. ఓకేనా. ఇది మీరు గమనించాలి. మోస్ట్ ఇక్కడ చాలా మంది సిగ్నేచర్కి సంబంధించి డౌట్స్ అయితే ఉంటాయి చూడండి. Signature must be running hand writing and not in block capital. చాలామంది ఏం చేస్తారంటే అప్లికేషన్ టైంలో సిగ్నేచర్ పెట్టండి అంటే క్యాపిటల్ లెటర్లో నేమ్ రాసేస్తూ ఉంటారు. అలా కాదు, రన్నింగ్ రైటింగ్లో ఒక సిగ్నేచర్ అనేది మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత అదే సిగ్నేచర్ మీరు కంటిన్యూ చేయండి అన్నమాట. ఓకేనా. లేదా పాన్ కార్డ్ మీద మీ సిగ్నేచర్ ఎలా ఉందో అలానే అప్లికేషన్లో కూడా పెట్టండి. ఇది క్లియర్, ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, black ink pen with pure white background only. White paper మీద మీరు సిగ్నేచర్ చేసి ఆ ఫోటోని స్కాన్ చేసి అప్లోడ్ అయితే చేయండి అనమాట. గైస్, ఒకవేళ అప్లికేషన్ మీద రిజెక్ట్ అవుతుంది, దానికి ఏదైనా రీజన్ ఉంది అంటే అది ఫోటో లేదా సిగ్నేచర్ కారణంగానే అప్లికేషన్ అయితే రిజెక్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. చాలా మందిది రిజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇది మీరు కొంచెం కొంచెం నిదానంగా అప్లికేషన్ పెట్టండి. ఇక్కడ ముఖ్యమైన విషయం, చాలామంది అప్లికేషన్ ఆన్లైన్ కెఫేకి వెళ్ళి ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ అయితే పెడుతుంటారు. అతను గ్రాహక్ చూసి స్పీడ్గా ఫటాఫట్ ఏదో ఒకటి టైప్ చేసి అప్లికేషన్ అయితే మిస్టేక్ చేసేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి చెప్పండి, టైం అయితే అయింది, అప్లికేషన్ లేట్గా నింపితే నింపండి, లేదా నేను వేరే సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటాను. ఎందుకంటే చాలామంది ఇష్టం వచ్చింది కొట్టేసి అయిపోతుంది, టైప్ అయిపోతుంది, టైప్ స్పీడ్గా స్పీడ్గా చేయాలని చెప్పి చాలామంది స్పెల్లింగ్ మిస్టేక్స్ చేసేయడము, చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు అనమాట. అలా కాదు, నిదానంగా అప్లికేషన్ పెడితే పెట్టండి, లేదా నేను వేరే సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటాను భయ్యా అని చెప్పి అతనికి ముందే వార్నింగ్ ఇచ్చి అప్లికేషన్ అంతా అయిన తర్వాత ఫీజు అనేది పే చేయండి. ముందే మీరు ఫీజు అతనికి పే చేసేసారో అతను డిలే చేసేసి స్పీడ్ స్పీడ్గా అప్లికేషన్ అయితే పెట్టేస్తాడు. ఇది మీరు గమనించాలి. ఎవరైతే ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళకి నేను చెప్తున్నాను. లేదా మీరు మొబైల్ ద్వారా కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీ దగ్గర ల్యాప్టాప్ సిస్టమ్ ఉన్నా కానీ మీరు సొంతంగా కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది క్లియర్. The most important ఒకటి ఈబీసీ సర్టిఫికేట్ గురించి నేను చెబుతున్నాను. చాలామంది ఈబీసీ సర్టిఫికేట్ లేకపోయినా సరే ఫీజు 200 రూపాయలు మైనస్ అవుతుంది కదా అని చెప్పి, ఎవరు యూఆర్ వాళ్ళు ఓబీసీ వాళ్ళు ఉంటారు కదా, ఈ యూఆర్ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి ఏంటి ఫీజు 500 రూపాయలు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈబీసీ ఎస్ పెట్టేస్తారనమాట. ఈబీసీ ఎస్ పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అంటే అక్కడ ఫీజు మైనస్ అయిపోతుంది ఈ 250 రూపాయలు. ఈ 250 రూపాయలకి ఆశపడి ఈబీసీ అని ఎస్ పెట్టేస్తారు. ఒకవేళ ఎగ్జామ్ క్లియర్ అయితే గనుక గైస్ ఈబీసీ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయలేదో మీకు జాబ్ ఇవ్వరు. ఇది మీరు గమనించండి. మీకు ఈబీసీ సర్టిఫికేట్ వస్తుందా రాదా అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఈబీసీ సర్టిఫికేట్ ఇస్తేనే, మీ వద్ద ఉంటేనే ఆ ఈబీసీలో అప్లికేషన్ పెట్టుకోండి, లేదా జనరల్ you're ఓబీసీలోనే అప్లికేషన్ అయితే పెట్టండి. ఫుల్ ఫీజు అనేది పే చేయండి. ఇది మీరు గమనించాలి, ఓకేనా? అలాగే అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక you're OBC వాళ్ళకి 500 రూపాయలు ఉంటుంది. మిగతా ఫీమేల్, ట్రాన్స్జెండర్స్, అలాగే మన ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వీళ్ళందరికీ 250 రూపీస్ అయితే మైనస్ అవుతుంది అన్నమాట. సో ఇది వచ్చేసి ఫీజు, మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి 500 తగులుతుంది. బట్ ఎగ్జామ్ టైంలో కేవలం 100 రూపాయల ఫీజు కట్ చేసుకుని ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ, మిగతా వాళ్ళందరికీ ఎవరైతే ఎగ్జామ్ క్లియర్ అవుదో వాళ్ళందరికీ 400 రూపాయలు అనేది రిటర్న్ ఇచ్చేస్తారనమాట. అండ్ ఫ్రీ ట్రావెల్ విషయానికి వస్తే కనుక ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఎగ్జామ్ రాయడానికి వెళ్తారు కదా, సో అలాంటప్పుడు అదర్ స్టేట్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళకి పడితే కనుక ఎగ్జామ్ సెంటరు వాళ్ళకి ఫ్రీ ట్రావెలింగ్ ఫెసిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇక్కడ మీరు గమనించగలుగుతారు. ఇది గైస్ కంప్లీట్గా షార్ట్లో మీ అందరికీ ఒక ఐడియా అయితే వచ్చేసింది అనుకుంటాను. సో అప్లికేషన్ అనేది నిదానంగా ప్రధానంగా పెట్టుకోండి, తొందరపడకండి. ఓకేనా, ఇది ఓకే. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కమెంట్ చేయండి, నేను మీ అందరికీ రీప్లై అయితే ఇస్తాను. ఓకేనా, సో ఓకే గైస్ ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.